మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? వేకుజామున మీ కొరకు ప్రార్థన చేయడానికి బహుగా ఇష్టపడుతూ ఉదయాన్నే ప్రార్థన మీకు తోడుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మన దేవుడట మన నిమిత్తం ఎంత ప్రేమ కలిగిన వాడో, ఎంత బాధ్యత కలిగిన వాడో, ఎంత భారం కలిగిన వాడో నీకు నాకు మనకు అర్థం అవ్వాలి. ఈ వేద గ్రంథంలో ఆయన మనసు అర్థమవుతుంది. ఈ బైబిల్ చదువుతుంటే ఆయన మన కొరకు పడే ఆరాటం అర్థం అవుతూ ఉంటుంది. మీకు వాక్యాన్ని 113వ కీర్తనలో జ్ఞాపకం చేస్తా. 6వ వాక్యం, ఆయన భూమి ఆకాశముడు వంగి చూడ అనుగ్రహించుతున్నాడు. అంటే వంగి చూడటానికి ఆయన ఇష్టపడుతున్నాడట. దేవుడు ఆకాశమునుడు వంగి చూస్తున్నాడు. ఏమిటయ్యా, ఎందుకు చూస్తున్నట్టు ఆయన ఎందుకు చూశాడు అంటే ఇక్కడ చక్కని మాట రాయబడింది. ప్రధానులతో తన ప్రజలను, ప్రధానులతో అధికారులతో తన ప్రజలను కూర్చోబెట్టాలనుకున్నాడట. అంటే ఇప్పుడు ఆయన అక్కడ వంగి చూసేది ఎందుకంటే తన ప్రజలు ఎక్కడున్నారు, వాళ్ళని నా ప్రధానులతో కూర్చోబెడతా అంటే ప్రధానులు ఏలతా ఉన్నారు, నలిగిపోయే జనం కొంతమంది ఉన్నారు, వాళ్ళు తన ప్రజలు చూస్తున్నాడట. నా ప్రజల్ని నేను హెచ్చించి గణపరిచి శ్రమల పాలవుతున్నారు, ఇప్పటికే నిందల పాలయ్యారు, దరిద్రం అనుభవిస్తున్నారు, ఇక రోజులెల్లా అలాగే ఉండాలని కోరుకోవటంలా. మీకు తెలుసు కదా, ఇశ్రాయేలులట ఇంచుమించు కొన్ని సంవత్సరాల పాటు బురద దొక్కి బాధలు పడి వేదన అనుభవిస్తూ వచ్చారు. దేవుడు మర్చిపోలేదుగా. ఒకవేళ నీ జీవితంలో ఇప్పటి వరకు కష్టాలు వేదన అనుభవిస్తూ గుర్తింపు లేక, విలువ లేక, ఎదగలేక, అభివృద్ధి చెందలేక నీవు కృంగిపోతున్నా ఆయన తొంగి చూస్తున్నాడని చెప్పడానికి ఒక సేవకుడిగా ఇష్టపడుతున్నా. తన ప్రజలను ప్రధానులతో కూర్చుండబెట్టుతాడట. ఆహా, ఎంత గొప్ప భాగ్యం! అర్హత లేని వ్యక్తుల్ని కూర్చుండబెట్టడానికి ఆయన యోచించి ఒక బానిస పిల్ల మీద దృష్టిని నిలిపి 127 సంస్థానాలకి మహారాణిగా చేసిన ఎస్తేరు చరిత్ర మనం మర్చిపోలేముగా. ఆయన తొంగి చూస్తున్నాడు, వంగి చూస్తున్నాడు. నీకు కూడా నేను చెప్పబోతున్నాను. ఏకవచనంగా మిమ్మల్ని ముద్దుగా పిలవాలని ఆశపడుతున్నా. కారణం ఏమిటో తెలుసా? నిశ్చయముగా నువ్వు పడే శ్రమ నీ పక్కన వాళ్ళకి తెలియదు. నలిగిపోతున్న నీ జీవితాన్ని గమనించిన వాడు దేవుడు కూడా నన్ను పట్టించుకోలేదే అని ఎప్పుడు నువ్వు అనక్కరలా. కారణం ఏంటంటే తగిన సమయం ఉంది, ఆయన నిన్ను లేపుతాడు. ఎక్కడ హీనంగా దీనంగా నలిగిపోయి ఉన్నావు అదే పరిస్థితిలో లేవనెత్తి ప్రధానులతో నిన్ను కూర్చుండబెడతారట. అబ్బాయి, అంత ముచ్చటగా ఉంది.
బానిసగా బ్రతికిన యోసేపును కూర్చోబెట్టలా? ఆ దేవుడే నీ దేవుడు, మన దేవుడుగా. కనుక నీవు కన్నులు పైకెత్తి నన్ను చూస్తున్న దేవుని నేను చూస్తాను, నన్ను చూస్తున్న దేవుని నేను చూస్తాను అని మోకరించి ప్రార్థనా జీవితంలో అడుగుపెట్టు. నీ కన్నులు ఆయన చూడాలి, ఆయన వంగి నిన్ను చూడాలి. ఈ కార్యం జరుగుతుంది. జరిగిన మరుక్షణమే నీ జీవితం మలుపు తిప్పబడుతుంది, చీకటి తొలగిపోతుంది, కృంగిన నీ జీవితంలో విడుదల కలుగుతుంది. ఒక శ్రేయస్కరమైన మార్గంలో ఎత్తబడతావు, శ్రేయస్కరమైన దీవెనల చేత నింపబడతావు. అంచనాలను మించిన అద్భుతం జరుగుతూ ఉంటే నీ కొరకు సింహాసనం ఎదురు చూస్తూ ఉంది. నీ కొరకు ఎప్పుడో సింహాసనం దేవుడు సిద్ధపరిచాడు. ఆ ఘనతను నీకు అందజేయబోతా ఉన్నాడు. తొందరపడవాకు, కృంగిపోవాకు, నన్ను మర్చిపోయాడు అనుకోవాకు. ఆ దిక్కు ఈ దిక్కు చూడటం కంటే నిన్ను వంగి చూసే దేవుని దగ్గర మోకరించి ఆయన కనుదృష్టి వైపు, ఆయన మీద గురి నిలిపి విశ్వాసకర్త అయిన దేవుని వైపు నువ్వు చూడటం మొదలు పెడితే అంచనాలను మించిన అద్భుతం జరిగి ఊహకు మించిన ఘనకార్యం జరుగుతుంది. అట్టి మంచి రోజులు నీకు నా దేవుడు కలుగ చేయునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. ఒక్కసారి ప్రజలు వంగిపోయారయ్యా, కృంగిపోయి ఉన్నారు. వారి మీద దృష్టి నిలప, ప్రధానులతో వాళ్ళని లేపి నిలబెట్టవా, వాళ్ళ కుటుంబాలకు మంచి రోజులు వచ్చేట్టుగా సాయం చేయవా. రక్షణ కలగాలి, కృప కలగాలి, బిడ్డలు ఆశీర్వదించబడాలి. వాళ్ళ యొక్క చేస్తున్న పనిలో నీ హస్తం తోడుగా ఉంటూ వృద్ధుల క్షేమం కొరకు, పసిపిల్లల ఆరోగ్యం కొరకు, ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, చదువుల కొరకు, సంతానం లేని వారి పట్ల కార్యం చేసి నీవు దేవుడిగా ఆశీర్వదిస్తూ నడిపిస్తూ మేలు చేయమని వాళ్ళ స్థాయిని పెంచి నిలబెట్టండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.